Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉందండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. వసుంధర అర్జున్ని ఇలా అడుగుతూ ఉంటుంది, మిత్ర వాళ్ళతో ఉన్న సంయుక్త మీతో లక్ష్మిలా ఎలా ఉండగలదురా అని అడుగుతుండగా, నాకు అదంతా తెలియదమ్మా, కానీ లక్ష్మి నన్ను జున్నుని గుడికి రమ్మని చెప్పినట్టు హింట్ మాత్రం ఇచ్చింది, నాకు అది మాత్రమే అర్థమైంది, వెళ్తాను నేను అని అర్జున్ అంటూ ఉంటాడు. ఏంట్రా పాపం లక్ష్మి రోజుకొక గండంగా తన జీవితాన్ని గడుపుతుంది, ఎప్పుడు కన్నీరు తన కంటి నుండి కారుతూనే ఉంటుంది. దేవుడు తనకి కాస్త ప్రశాంతతని, మనశ్శాంతిని, సంతోషాన్ని ఇస్తే బాగుండు అని నాకు అనిపిస్తుందిరా అని వసుంధర అంటూ ఉండగా, ఇక భూదేవికి చాలా ఓర్పు కదంటమ్మా, లక్ష్మికి కూడా అదే ఓర్పు ఉంది, ఖచ్చితంగా దేవుడు తనకి మంచి చేస్తాడమ్మా అని అర్జున్ జున్నుని తీసుకొని గుడికి బయలుదేరబోతూ ఉంటాడు. ఇక గుడి రాగానే మిత్ర, సంయుక్త, జాను, లక్కీ అందరూ గుడి దగ్గర దిగుతారు. ఇక మిత్ర రా లక్కీ అని అంటూ ఒక్క అడుగు ముందుకు వేయగానే జాను సంయుక్తాన్ని పట్టుకొని లాగి, అక్క జున్ను అర్జున్ గాలని రమ్మన్నావు, ఇప్పుడు ఏం చేయనున్నావు నువ్వు, లక్ష్మిలా వాళ్ళ దగ్గరికి ఎలా వెళ్ళనున్నావు, లక్కీ నిన్నే గమనిస్తూ ఉంది, ఇక్కడ సంయుక్తలా ఎలా ఉంటావు, నాకు చాలా టెన్షన్గా ఉందక్క అని అంటూ ఉంటుంది జాను. ఇక వెంటనే సంయుక్త ఇలా అంటుంటుంది, నాకు తెలీదు కానీ ఏదో ఒకటి చేయాలి, లేదంటే లక్కీ దగ్గరున్న ఫొటోస్ని సోషల్ మీడియాలో అప్లోడ్ చేస్తే కొంప మునిగిపోతుంది, జున్ను వల్ల అమ్మ లక్ష్మి అని తెలిస్తే చాలా ప్రాబ్లమ్స్లో పడిపోతాను అని అంటూ ఉంటుంది సంయుక్త. ఇక వెంటనే జాను, ఇక్కడ నువ్వు ఒకటి గమనించట్లేదక్క, ఇప్పుడు జరిగేది కూడా అదే, జున్ను వాళ్ళమ్మ లక్ష్మిలా ఎందుకుందని ఎవరికైనా కనబడితే అందరూ క్వశ్చన్ చేస్తారు కదక్క అని అంటూ టెన్షన్ పడుతుండగా, ఏమోనే ఏదో ఒకలాగా మేనేజ్ చేయాలి, లక్కీకి సంయుక్త లక్ష్మి వేరని నిరూపించాలి, ఏదో రకంగా మేనేజ్ చేద్దాంలే అని అంటూ ఉంటుంది లక్ష్మి. ఇక అందరూ దేవుని దర్శనానికి నిలబడతారు. ఒక సైడ్ ఖుషి ఫ్యామిలీ వాళ్ళ పక్కనే జాను, సంయుక్త నిలబడగా, మరోవైపు వివేక్, మనీషా, దేవయాని, మిత్ర, లక్కీ నిలబడతారు. ఇక ఖుషి వాళ్ళ అమ్మగారు ఇలా అడుగుతుంటారు పంతులు గారిని, మాకొక చిన్న సందేహం ఉంది, పెళ్ళికి ముఖ్యమైన పని బట్టలు కొనడం, కానీ బట్టల కోసం షాపింగ్కి బయలుదేరుతుండగా ఒక చిన్న పాప తుమ్మింది, అది అపశకునమని మాకనిపించింది, దానికి ఏదైనా పరిష్కారం ఉందా అని అడగడానికి వచ్చాం అని ఆవిడ అంటుండగా, ఇక అక్కడున్న పంతులు గారు ఇలా అంటుంటారు, అపశకునం కాదు అని మీకు చెప్పినా కూడా మీరు ఊరికినలా లేరు, దానికి ఒక పరిష్కారం ఉంది, చెప్పమంటారా అని అడుగుతుండగా చెప్పండి అని ఆవిడ అంటుండగా, ఈ గుడి చుట్టూ 108 ప్రదక్షిణలు చేసి దేవునికి అర్చన అభిషేకాలు చేస్తే జరిగిన అరిష్టమైన తొలగిపోతుంది అని అంటూ ఉంటారు పంతులు గారు. ఇక మా అమ్మాయి 108 ప్రదక్షిణాలు చేస్తుంది, నేను అర్చన అభిషేకాలు చేయొచ్చా అని ఆవిడ అడుగుతుండగా ఓ బేషుగ్గా చేయొచ్చు అని అంటూ ఉంటారు పంతులు గారు. అమ్మో 108 ప్రదక్షిణాల నా వల్ల కాదు, అసలు పెళ్ళిలో 4-5 గంటలు కూర్చోవాలి అంటేనే నాకు చాలా చిరాగ్గా ఉంది, అప్పుడెలా కూర్చుంటానో నాకే అర్థం కావట్లేదు, ఇప్పుడు 108 ప్రదక్షిణాలు నేనేం చేస్తాను అని ఖుషి అంటూ ఉంటుంది. ఇక దేవయాని షాకింగ్గా ఖుషిని చూస్తుండగా వాళ్ళ అమ్మ ఇలా అంటూ ఉంటుంది, చాలా సుకుమారంగా పెరిగింది వదిన, అందుకే కష్టాన్ని తట్టుకోలేకపోతుంది, అలవాటు చేసుకుంటుందిలే అని అంటూ ఆవిడ దేవయానిని సముదాయించడానికి ట్రై చేస్తుండగా మళ్ళీ ఖుషి ఇలా అంటుంటుంది, అయినా అన్ని ప్రదక్షిణలు చేసి నేను బ్రతుకుంటానా, అసలు ఈ కాలంలో అలా ఎవరైనా చేస్తారా అని అడుగుతుండగా ఎందుకు చేయరు, ఖచ్చితంగా చేస్తారు. మా మిత్ర భార్య లక్ష్మి ఎన్ని ప్రమాదాల నుండి మిత్రని కాపాడిందో తెలుసా, చాలా ప్రమాదాల నుండి కాపాడింది. మిత్రకి ఏదైనా ప్రమాదం వస్తుంది అంటే లక్ష్మి ఎదురుగా నిలబడేది. అంతేకాదు ఏదైనా గండం అని తెలిస్తే పూజల పైన పూజలు చేసేస్తూ ఉండేది. మిత్రను రక్షించడానికి తన ప్రాణాన్నైనా అడ్డు వేసేది అని అంటూ దేవయాని తన మనసు లోతుల్లో ఉన్న మాటని బయట పెట్టేస్తుంది. ఇక మనీష షాక్ అవుతూ ఉండగా మిత్ర గతంలోకి వెళ్ళిపోయి లక్ష్మి తనని కాపాడిన సంఘటనలన్నీ గుర్తు తెచ్చుకొని కళ్ళని చెమర్చించుకుంటాడు. ఇక కంటి నుండి నీరు కారడం ఒక్కటే తక్కువ అవుతుంది. ఇక దేవయాని మాటలు విన్న వివేక్, జాను, లక్ష్మి మాత్రం చాలా సంతోషపడుతూ ఉంటారు. మనీష దేవయానిని ఆంటీ అని అంటూ ఇప్పుడు ఆవిడ గూర్చి పొగడడం ఎందుకు అని అంటుండగా, కాదు ఉన్న నిజాలే కదా బయట పెట్టాను, అందులో తప్పేముంది, అబద్ధమైతే తడబడాలి అని దేవయాని అనేస్తుంది. ఇక వెంటనే వివేక్, నిజాలు ఎప్పుడూ ఆగిపోవమ్మా, అలాగే బయటపడతాయి, ఇలా చెప్పడంలో తప్పేమీ లేదమ్మా అని అనేస్తుంది వివేక్ దేవయానితో. ఇక అమ్మో ఏది ఏం జరిగినా నా వల్ల మాత్రం కాదు అని అంటుంది ఖుషి. ఇక వెంటనే వాళ్ళ అమ్మగారు పంతులు గారితో ఇలా అడుగుతూ ఉంటారు, ఏదైనా ఒక పూజ ఒకరి మంచి కోసం ఒకరు చేయొచ్చా అని అడుగుతుండగా అత్యవసర సమయాల్లో మాత్రం చెయ్యొచ్చు అని పంతులు గారు అనేస్తారు. ఇక వెంటనే మళ్ళీ పంతులు గారు, ఏంటి మీ అమ్మాయి బదులు మీరు ప్రదక్షిణాలు చేస్తారా అని అడుగుతూ ఉండగా, అమ్మో నాకు మా ఆయనకి మోకాళ్ళ నొప్పులు, మేమెక్కడ చేస్తాం, మా వల్ల కాదు అని అంటూ దేవయాని నువ్వేమైనా అని అడుగుతూ ఉంటుంది ఖుషి వల్లమ్మ. అమ్మో నా వల్ల కూడా కాదు అని అనేస్తుంది దేవయాని. ఇక వెంటనే సంయుక్తని చూస్తూ, ఈ అమెరికా అమ్మాయి వల్ల ఏమవుతుంది, ఏమీ కాదు, అయినా మనీష నువ్వు చేస్తావా అని అడిగేస్తుంది ఖుషి వల్లమ్మ. ఇక దాంతో మనీషాకి కోపం నశాలానికి అంటుతుంది. ఇక మనీష ఇలా అంటుంటుంది, మీ అమ్మాయి మాత్రం కష్టపడకూడదు, మీ అమ్మాయి సుఖంగా ఉండాలి. మీ అమ్మాయి డబ్బులో పుట్టి పెరిగిందనా? నేను కూడా డబ్బులో పుట్టి పెరిగిందాన్ని, ఏసీ గదుల్లో పెరిగిందాన్ని, కాలుకు మట్టి అంటకుండా పెరిగిందాన్ని. అయినా నాకేమవసరం మీ అమ్మాయి గురించి ప్రదక్షిణాలు చేయడానికి అని మనీష కస్సుమంటుంది. ఇక అప్పుడే అక్కడికి వస్తున్న లక్కీ ఇలా అంటుంటుంది, నేను చేస్తాను ప్రదక్షిణాలు అని అంటుండగా అసలు అరిష్టం వచ్చిందే నీ వల్ల, మళ్ళీ ప్రదక్షిణలు చేస్తూ తుమ్ముతుంటే మళ్ళీ అదొక అరిష్టం, వద్దులే అమ్మ అని ఖుషి వల్ల అమ్మ అనేస్తుంది. ఇక అటు ఇటు చూస్తూ జానుని చూస్తూ ఇలా అంటూ ఉంటుంది, నువ్వు ఈ పనికి ఒప్పుకోవని నాకు తెలుసు, కానీ డబ్బులు పారేస్తాను, నా కూతురి బదులు నువ్వు ప్రదక్షిణలు చేయి, ఇక తక్కువ ఏమంటే ఏమయ్యాను, నువ్వు అనుకున్న దానికే ఎక్కువ ఇస్తానులే అని చాలా పొగరుగా ఆవిడ అంటూ ఉండగా లక్ష్మికి సంయుక్తకి అదే జానుకి చాలా కోపం వస్తూ ఉంటుంది. ఇక జాను ఇలా అంటూ ఉంటుంది, ఎదుటివారి మంచి కోసం డబ్బుకు ఆశపడే వ్యక్తిని కాదు నేను, అయినా మంచి జరుగుతుంది అంటే వెనక్కి జరగను, ప్రదక్షిణాలు చేస్తాను అని జాను అనేస్తుంది. ఊరికనే వద్దులే అమ్మా అని అంటుండగా నాకు అవసరం లేదు డబ్బులు అని జాను అనేస్తుంది. సర్లేండి, ఇక షార్ట్ కట్స్ వెతుక్కోవడం ఈ లోకంలో అలవాటైపోయింది కదా, వెళ్ళి ప్రదక్షిణలు చేసిరండి అని అనగా ఇక జాను వివేక్లు ప్రదక్షిణాలు చేయడానికి వెళ్తూ ఉండగా ఇక మిత్రగారెక్కడా అని సంయుక్త ఆలోచించుకుంటూ మిత్రగారిని వెతుక్కుంటూ వెళ్తూ ఉంటుంది. ఇక సంయుక్త డల్గా ఉన్న మిత్రని చూస్తూ, ఏంటండి ఏం ఆలోచిస్తున్నారు, మీ భార్య లక్ష్మి కూర్చేనా? నిజంగా దేవయాని అంటే చెప్పినట్టు మిమ్మల్ని కాపాడడానికి లక్ష్మి అంత కష్టపడిందా అని సంయుక్త అంటుండగా, నిజానికి చెప్పడానికి మా పిన్ని చెప్పింది చాలా తక్కువ, లక్ష్మి నన్ను చాలాసార్లు చాలా ప్రమాదాల నుండి కాపాడింది, చాలా పూజలు కూడా చేసింది నా కోసం అని అంటూ ఉంటాడు మిత్ర. మరి అటువంటి మనిషి మిమ్మల్ని మోసం చేసి వెళ్ళిపోయిందని మీరెందుకు అపార్థం చేసుకున్నారు అని సంయుక్త నిలదీస్తూ ఉండగా మిత్ర దగ్గర మాత్రం సమాధానం లేకుండా సైలెంట్గా నిలబడిపోతాడు. మళ్ళీ సంయుక్త ఇలా అంటూ ఉంటుంది, కొందరి మనుషుల్ని కొన్ని విషయాల్లో అలా అపార్థం చేసుకోవడం చాలా తప్పు. వాళ్ళు ఔషధంగా మారారా సమస్యగా మారారా అన్నది మనమే అర్థం చేసుకోవాలి ఆ విషయాన్ని బట్టి. నిజానికి మీ భార్య లక్ష్మి గారి కూడా సమస్యకి ఔషధంగా మారారా, తనే సమస్య, మీరు అపార్థం చేసుకున్నారేమో అని అంటూ ఉండగా షాకింగ్గా చూస్తూ ఉంటాడు మిత్ర. ఒక్కసారి ఆలోచించండి, నేను ఊరికనే చెప్పాను, అర్థం ఉంటే మాత్రం ఆలోచించండి, లేదంటే నా మాటల్ని విడిచిపెట్టి మీ పని మీరు చేసుకోండి అని అంటూ సంయుక్త అక్కడికి నుండి వెళ్ళిపోగానే మిత్ర ఆలోచనలో పడిపోతాడు. ఇక జాను వివేక్లో మాట్లాడుకుంటూ ప్రదక్షిణలు చేస్తూ ఉంటారు. ఇది మన పెళ్ళికి ఫస్ట్ స్టెప్ అని నాకు అనిపిస్తుంది అని వివేక్ అంటుంటే జాను మాత్రం నాకు ఒక్కొక్క మైల్ దూరం నువ్వు వెళ్ళిపోతున్నట్టు నాకు అనిపిస్తుంది అని జాను అంటూ ఉంటుంది. ఇక అప్పుడే లక్ష్మి అక్కడికి వచ్చి మిమ్మల్ని భక్తితో ప్రదక్షిణలు చేయమన్నారు, కానీ ఇలా టైంపాస్ చేస్తూ కాదు, దేవుణ్ణి గట్టిగా వేడుకోండి, మీ పెళ్ళి ఖచ్చితంగా జరుగుతుంది అని లక్ష్మి అంటుండగా thank you వదిన అని వివేక్ అంటుంటాడు. జాను మాత్రం నాకు చాలా భయంగా ఉంది, లక్కీ ఎక్కడ బాంబు పేలుస్తుందో అని అంటుండగా నేను చూసుకుంటాను అని లక్ష్మి అంటుంది. ఇక సంయుక్త దగ్గరికి లక్కీ వచ్చి మాట్లాడుతుండగా అక్కడి కారు వస్తుంది. జున్ను అర్జున్ కార్ నుండి దిగడంతో లక్కీ జున్ను వచ్చినట్టున్నాడు, నేను వెళ్ళి రిసీవ్ చేసుకుంటాను అని పరుగు పరుగున వెళ్ళగానే ఇక సంయుక్త లక్ష్మీలాగా రెడీ కావడానికి వెళ్ళిపోతుంది. ఇక గుళ్ళోకి రాగానే అర్జున్ని లక్కీ నిలదీస్తూ ఉంటుంది. అమ్మ రాలేదా అని అడుగుతూ ఉండగా మేము ఇంటి దగ్గర నుంచి వచ్చాం, అమ్మ ఆఫీస్ నుండి వస్తానంది అని జున్ను ఆన్సర్ ఇస్తూ ఉండగా ఆఫీస్ నుండి వస్తుందా లేదా గుళ్ళోనే ఉందా అని లక్కీ అడుగుతుండగా అబ్బా ఏంటి నీ క్వశ్చన్స్ అని జున్ను విసుక్కుంటాడు. ఇక వెనకాల నుండి లక్కీ అని లక్ష్మిలాగా వస్తుంది సంయుక్త. ఇక లక్ష్మిని చూసి షాక్ అవుతుంది లక్కీ. ఎలా వచ్చావమ్మా అని అడుగుతూ ఉండగా క్యాబ్లో వచ్చాను, ఎందుకలా అడుగుతున్నావు అని లక్ష్మి అడుగుతుండగా ఇక లక్కీ షాక్ అవుతూ లక్ష్మినే చూస్తూ ఏదో జరుగుతుంది ఇక్కడ, ఇంతసేపు సంయుక్త అంటే నా పక్కనే ఉంది, ఇప్పుడు మాత్రం లేదు, ఎక్కడో ఏదో మతలబ్ జరుగుతుంది అని లక్కీ ఆలోచనలో పడిపోతుంది. ఇక లక్ష్మిలా ఉన్న సంయుక్త అని ఎవరైనా చూస్తారా? ఇక జున్ను వాళ్ళ అమ్మ లక్ష్మి అని, లక్ష్మి సంయుక్త ఒక్కరే అని బయటపడనుందారా అని ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.